ఎక్కడ కూడా ఈయన ఆలోచన సారూప్యత లేదు. ఈరోజు జనరేషన్ కావాల్సినటువంటి ఆ వేగవంతం లేదు, వేగవంతమైన నిర్ణయాలు లేవు, ఆ సమయస్ఫూర్తి లేదు. ఈరోజు వచ్చి ఏదో చెప్పాలి కదా, ఏదో అనాలి కదా అని నాలుగు మాటలు ముఖ్యమంత్రి గారిని, నాలుగు మాటలు ఇక్కడ స్థానిక అభ్యర్థిని అనేస్తే తన డ్యూటీ అయిపోయిందన్నట్టుగా ఉన్నదే తప్పించి అంతకు మించి ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని 1% కూడా లేనటువంటి బీజేపీ పార్టీకి 6 ఎంపీ సీట్లు ఇచ్చి 10 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారో ఆ రోజే ఆయన ఓటమిని అంగీకరించాడు. ఆ రోజే భవిష్యత్తును ఆయన కళ్ళకి కట్టినట్టుగా కనబడింది ఆయనకి. ఎన్డీఏ పక్షాన్ని చేరకపోతే తప్పకుండా చెప్పుకూడు తినాలి, జైలుకి వెళ్ళాలన్నటువంటి విషయాన్ని భయపడి ఎన్డీఏ షెల్టర్ తీసుకున్నాడు. ఈరోజు ఆ పూర్తి ఆల్రెడీ ఆ పార్టీ ఓడిపోయిందని ఆ ఓటమిని అంగీకరించే మరి ఈరోజు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడో 45-50 సీట్లు ఇస్తున్నటువంటి ఆయనది కోసి దెక్కోసి చంకలో ఉన్నాడు కదా అని చెప్పి 24 సీట్లు అన్నాడు, 21 సీట్లు అన్నాడు. ఇద్దరూ కలిసిపోయి తాకట్టు పెట్టి మరి భారతీయ జనతా పార్టీకి ఎక్కడ కనీసం 1% కూడా లేనటువంటి భారతీయ జనతా పార్టీకి 6 సీట్లు ఇవ్వటం ఏంటి, ఎంపీ సీట్లు ఇవ్వటం ఏంటి? ఇవాళ బాపట్ల సీటును కూడా ఎక్కడో వరంగల్లో బీజేపీ అభ్యర్థిగా ప్రయత్నం చేస్తుంటే అతన్ని తీసుకుని వచ్చి బాపట్లో మళ్ళా ఇంకా కండవ కూడా కప్పలా, కండవ కూడా కప్పకుండా అంటే 7వ సీటు పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి బాపట్ల అభ్యర్థి అని అడుగుతా ఉన్నాను. ఎటో తేల్చుకున్నటువంటి ఒక అయోమయ పరిస్థితిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రయాణం చేస్తున్నారని చెప్పి దీంతో మనం చెప్పచ్చు. నిన్న బీజేపీ అభ్యర్థి కూటమికి ఇచ్చామని చెప్తే అయిపోతుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అంటే కనీసం కండువా ఒక రిచువల్, ఇతను మా పార్టీలో చేరాడు ఒక సభ్యత్వం, కనీసం అభ్యర్థి. ఎంతోమందిని మన పార్టీ నుంచి ఇప్పుడు మా ఓడగొట్టిన నాగళ్ళకు కొంతమంది మిగిలి ఉంటే వాళ్ళని తీసుకొని వెళ్ళి తలకింత రేటు కట్టి కండువాలు కప్పుతున్నారు. ఈ ఇతరు కూడా ఒక కండువా కప్పాలి, ఏదో శాస్త్రానికన్నా కప్పాలి. ఈయన మా అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని చెప్పుకుంటే ఆ అభ్యర్థి మేడలో ఒక కండవ వేయాలి. అది కూడా చేయకుండానే వారి ఎన్డీఏ ఖాతా కంటే ఎంత ఆదుర్దాగా ఉన్నాడో చూడండి. ఎన్డీఏ వాళ్ళు అడగడం చాలు, బీజేపీ వాళ్ళు అడిగితే చాలు, ఇవాళ రాష్ట్రాన్ని కూడా రాష్ట్రించేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుతో మాకు పోటీ అనేది లేనే లేదు. చంద్రబాబు నాయుడు ఇవాళ స్టార్ క్యాంపెయినర్, ఆయనే ప్రధానమైన ఆకర్షణ ఉన్నాడు అనుకుంటే నిన్న జరిగినటువంటి సభతో ఆ పోటీ ఏమాత్రం ఉంటుంది, రేపు జరిగేటువంటి ఎన్నిక ఏమాత్రం ఉంటుందో మనకి ఇట్టే అర్థమైపోతుంది. నిన్న వచ్చినటువంటి ఒక 4-5 వేల జనాభాకే ఏదో 50-60 వేల మంది వచ్చినట్టుగా ఫీలింగ్ బిల్డప్ ఇచ్చుకొని అక్కడ ఆయన మాటలు ఆయన ఇది చూస్తుంటే అసలు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఒకళ్ళని మించి ఒకళ్ళు నటిస్తూ ఏదో బ్రహ్మాండంగా ఏదో జరిగిపోయినట్టుగా వాళ్ళు మాట్లాడిన మాటలు తీరు చూస్తే వాళ్ళకి వాళ్ళనే మోసగించుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళనే మోసగించుకుంటాం. అటువంటి పరిస్థితిలో జరిగినటువంటి నిన్న సభ ఆయన తిరిగి మళ్ళా చెప్తా ఉన్నాం, ఒక సంస్కారం అనేది బై బర్త్ రావాలి. అవతల వ్యక్తిని మనం అనుచితంగా మాట్లాడినంత మాత్రాన మనం ఏమి పెద్దవాళ్ళం అయిపోం. 40 ఏళ్ళు, 44 ఏళ్ళ ఇండస్ట్రీ చెప్పుకునేటువంటి వ్యక్తి ఆ హుందాతనం చంద్రబాబు నాయుడు కోల్పోయాడు. పూర్తి అభద్రతా భావంతో ఉంటూ ఏదంటే అది మాట్లాడటం అనేది ఆయన కొత్తగా ఒక వింతగా ఈ ఈ ఈ నాలుగేళ్ళు అపోజిషన్ పార్టీలో ఉంటూ కొత్తగా ఆయన నేర్చుకున్నటువంటి విధానంగా మేము గమనిస్తూ ఉన్నాం. మరి నిన్న జరిగినటువంటి సభలో ఆయన మాట్లాడినటువంటి మాటలన్నింటినీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, రైతులు అందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. బాపట్ల జిల్లా చేసుకున్నాం, బాపట్ల మెడికల్ కాలేజ్ చేసుకున్నాం. తప్పకుండా భవిష్యత్తు బాపట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగానే ఈ బాపట్ల నిలబడుతుంది. ఇంకా అంతకన్నా మంచి మెజార్టీతోనే ఈ ప్రాంతాన్ని గెలిపించి, ఈ ఊరిని గెలిపించి మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఆ నిజమైనటువంటి గిఫ్ట్గా మేము ఇక్కడి నుంచి అందించబోతున్నాం అన్న సంగతి మీకు తెలియజేస్తాం.